Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం సీతాఫణి గారు రాసిన ఆసరా అనే కథ విందాం. ఉదయం ఎనిమిదింటికే ఎండ చిటపటలాడుతుంటే కొంగుతో తుడుచుకుంటూ, ఆద్య పరిగెత్తకు, ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, పక్కకి నడు అంటూ మనవరాల్ని హెచ్చరించింది సుధ. కాస్త దూరం నడిచాక అలుపొచ్చి ఒక దగ్గర ఆగింది. అమ్మగారు కుండలు కానీ ముంతలు కానీ చూస్తారా అమ్మా వినిపించింది స్వరం. వెనక్కి తిరగ్గా ఒక అరవై డెబ్బై మధ్య వయసున్న మహిళ అంతకంటే ఎక్కువ ముడతలు పడి నీరసమైన ముఖం కనిపించింది. కుండల వైపు ఒకసారి చూసి వద్దని చెయ్యి ఊపింది. ఇటు తిరగ్గానే కనిపించిన తన అపార్ట్మెంట్ని చూసి చటుక్కున ఒక ఉపాయం తట్టింది సుధకి. నాకు కుండలు అవసరం లేదు, కానీ నీతో అవసరం ఉంది. ఇంట్లో మనవరాలతో ఒక్కదాన్నే ఉంటున్నాను, బాగా నీరసంగా ఉంది. పనమ్మాయి కూడా రెండు రోజులు రానని ఫోన్ చేసింది. నాకు కాస్త అంట్ల పని చేసి పెడతావా అడిగేసింది సుధ. మొదట కాస్త తటపటాయించిన దూరంగా చెట్టు కింద కూర్చునున్న తన మనవరాల్ని చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. పిల్ల సరిగా కడుపు నిండా తిని నాలుగు రోజులైంది. మరోమారు ఆలోచించకుండా సరేనని తలూపింది సత్తెమ్మ. ఇప్పుడు కాస్త బేరం టైం అమ్మా, ఓ గంట ఆగితే అంటూ ఆగింది. ఆ పర్లేదు, నేను వాచ్మెన్కి చెప్తాను నీకు మా ఫ్లాట్ చూపించమని అని చెప్పి ఆద్యని పిలిచింది. ఆద్య అప్పటికే సత్తెమ్మ మనవరాల దగ్గరికెళ్ళి ఆ అమ్మాయిని తను చేసే పనిని పరిశీలిస్తుంది. ఆ అమ్మాయి ఎంతో నైపుణ్యంతో ప్రమిదను ఒద్దికగా పట్టుకొని దానికి రంగులు అద్దుతుంది. గంట పదకొండు కొట్టేసరికి సత్తెమ్మ వెళ్ళింది మనవరాలతో. ఇంత ఎండలో పిల్లని తీసుకురాకపోతే ఇంట్లో దింపి రావచ్చుగా అన్నది సుధ. తినుబండారాలు ఆద్య ఆట వస్తువుల మీద ఆ పిల్ల కన్ను పడుతుందేమోనని భయంతో. ఇల్లు ఇక్కడెక్కడుందమ్మా, మూడు కిలోమీటర్లు నడిస్తే కానీ రాదు. పొద్దున్నే ఈ కుండలు పెట్టుకునే బండి కూడా తోసుకుంటూ వస్తాం ఇద్దరం అన్నది సత్తెమ్మ గిన్నెలు పంపు కింద పెట్టుకుంటూ. సత్తెమ్మ గిన్నెలు తోముతూ, మీ మనవరాలు ఏ బడికెళ్తుందమ్మా అడిగింది. ఆ ఏదో పెద్ద స్కూలే, చేరడానికి చేతిలో లకారాలు ఉండాలి అన్నది సుధ గర్వంగా. అమ్మో లచ్చలే, ఏంటో నా మనవరాలు కూడా పోయినేడాది దాకా చదువుకుంది. మొన్నీ మధ్య దాని అమ్మ అయ్యా కూలి పనికి పోతూ లారీ యాక్సిడెంట్లో చచ్చిపోయారు. నాకు తెలిసింది ఆ కుండలు చేయడం వరకే. దాంతో తిండి దొరకడమే గగనం. అట్టాంటిది చదువు ఏం చెప్పించగలను అన్నది కాస్తంత బాధగా. తన మనవరాలతో ఆమె మనవరాల్ని పోలుస్తుందేమోనని అనిపించి, ఆ ఆ రాత అందరికీ ఉండాలే అన్నది సుధ. అవునమ్మా, అమ్మ అయ్యతో బ్రతకడం కూడా అద్దుట్టమే అన్నది సత్తెమ్మ అట్లకాడ కడుగుతూ. అపార్థం చేసుకున్నానని సుధకి అర్థమైంది.
సత్యమ్మ మనోహరాలు ఇంటి బయటికి వెళ్ళి అక్కడ చెత్త డబ్బా చూస్తుంది. అందులో ఉన్నది చూసి తన కళ్ళు మెరిసాయి. వెంటనే చెయ్యి పెట్టి తీసుకోబోయింది. ఓయ్ అన్నది ఆద్య. ఉలిక్కి పడి తల వంచేసుకుంది ఆ అమ్మాయి. నీ పేరేంటి? గౌరీ. నీకు పెయింటింగ్స్ కావాలా? ఇంకా తలదించుకునే ఉన్నది గౌరీ. అవి పాడైపోయాయి, నీకు ఇంకోటి ఇస్తుందా అంటూ చేయి పట్టుకొని తన గదిలోకి లాక్కెళ్ళింది. నా దగ్గర బోల్డ్ పెయింటింగ్స్ ఉన్నాయి. మా బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు చిన్నపిల్లని కదా, నాకు రంగులు వేయడం అంటే ఇష్టమని తెస్తారు. నాకేమో అసలు డ్రాయింగ్ అంటేనే చిరాకు, అసలు నచ్చదు ఎందుకనో. కానీ ఎవరైనా వేస్తుంటే చూడడం భలే ఇష్టం. ఇందాక నిన్ను చూశాను, ఆసమ్ వేస్తున్నావు నువ్వు అని గలగలా మాట్లాడుతూ పైన అలమారాలో ఉన్న రెండు పెయింటింగ్స్ ప్యాకెట్స్ తీసి గౌరీ చేతిలో పెట్టింది. గౌరీ వాటిని పట్టుకొని మెరిసే కళ్లతో ఆద్య వైపు చూసింది. ఇంతలో సుధ ఆ గదిలోకొచ్చి గౌరీ చేతిలో ఉన్నవి చూసి లాక్కోబోయింది. అబ్బా నానమ్మ, నేనే ఇచ్చాను, నా దగ్గర చాలానే ఉన్నాయి కదా అనేసింది. ఇక చేసేదేమీ లేక ఊరుకుంది సుధ. అమ్మగారు పనైంది చెప్పి నిల్చుంది సత్యమ్మ. సరే సరే, ఇదిగో ఇవాల్టి పనికి డబ్బులు, వేరే ఎప్పుడైనా అవసరం ఉంటే పిలుస్తాను అంటూ డబ్బులు చేతిలో పెట్టింది సుధ. దండం పెట్టి వెళ్ళిపోయింది సత్యమ్మ. వెనకాలే ఆనందంతో గౌరీ. గౌరీ చాలా ప్రత్యేకంగా అనిపించింది ఆద్యకి. తన గది బాల్కనీ నుంచి మెయిన్ రోడ్డు, ఆ పక్కగా ఉండే గౌరీ వాళ్ళ తోపుడు బండి, ఆ కుండలు, ప్రమిదలు, మట్టి వస్తువులు అన్నీ తెగ నచ్చేశాయి. ఆ పిల్లకి దానం చేసేసిందమ్మా నీ కూతురు, నా మాట వింటేగా అన్న చాడీలు తన తల్లికే అని అర్థం చేసుకున్న ఆద్య వెంటనే ఫోన్ లాక్కొని, అమ్మా గౌరీ ఎంత బాగా పెయింట్ చేస్తుందో తెలుసా, నువ్వైతే వావ్ అంటావు, అంత బాగా చేస్తుందమ్మా. ఇంకా తెలుసా ఆ దీపాలు అవి చేయడం తనకొచ్చు, నేను చూశాను చేయడం, నాకు ఇంట్రెస్ట్ లేదు కదమ్మా అందుకే ఇచ్చేశా, తనకు చాలా అవసరం అనుకుంటా, ఇవ్వగానే తన కళ్ళల్లో భలే హ్యాపీనెస్ తెలుసా. పదేళ్ల కూతురు ఇన్ని గమనించిందా అని ఆశ్చర్యం మురిసిపోయేలోపు ఆ ఫోన్ మళ్లీ సుధ లాక్కుంది. తనేదో మాట్లాడేలోపే, అత్తయ్య బాబు ఏడుస్తున్నాడు, పోనీలేండి రంగులేగా ఏం కాదులే అంటూ ఫోన్ పెట్టేసింది. రోజు ఉదయాన్నే స్కూల్కి రెడీ అవుతూ గౌరీని గమనిస్తూ ఉంటుంది ఆద్య. బామ్మతో పాటు తోపుడు బండి తోసుకుంటూ ఎగురుకుంటూ వస్తుంది. బామ్మ అవన్నీ సర్దుతూ ఉంటే తను మాత్రం వాటిలో కొన్ని ప్రమిదలు, పాత్రలు తీసుకుని చెట్టు కింద కూర్చొని వాటిని రంగులతో అందంగా తీర్చిదిద్దుతూ ఉంటుంది. అదే తన దినచర్య. ఒకరోజు సాయంత్రం చీకటి పడుతుండగా ఆద్య చూసిన ఆ దృశ్యం తనెప్పటికీ మర్చిపోలేదు. ఎదురుగా గౌరీ అక్కడ ఆగి ఉన్న కారు వాళ్ళ దగ్గరికి నించున్న వారి దగ్గరికి వెళ్ళి చేతిలో ఉన్న మట్టి బొమ్మలు చూపిస్తూ, సార్ సార్ రంగులద్దిన బొమ్మలు తీసుకోండి తీసుకోండమ్మా అని అడుగుతుంది. బ్రతిమాలుతుంది అనేది సరిపోతుందేమో.
ఉసూరుమంటూ వెనక్కొచ్చిన తన కంట్లో తడి అంత దూరం నుంచి కూడా ఆద్య మనసుని తాకింది. అమ్మా, ఒక్క బొమ్మ ఒక్క ప్రమిద కొంటే ఏమైపోతుంది, మరీ మనుషులు ఇంత రూడ్గా ఉంటారా అని ఏడ్చింది ఆద్య. It's okay ఆద్య, అవసరం అనేది కూడా ఉంటుంది కదా, అవసరం లేని ఇటువంటివి ఇంట్లో ఎందుకు అని కూడా వాళ్ళు ఆలోచించవచ్చు కదా. తనకి లాంగ్ టర్మ్లో ఉపయోగపడేలా ఏదైనా ఉంటే ఆలోచించు అని కాస్త సమాధానపరిచి ఫోన్ పెట్టేసింది ఆద్య తల్లి. ఒకరోజు ఆద్య స్కూల్ నుంచి రాగానే నేరుగా గౌరీ దగ్గరికి వెళ్ళింది. గౌరీ, మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, అందులో నేను ఒక స్టాల్ పెడుతున్నాను. దాంట్లో ఒక గేమ్ పెట్టి గెలిచిన వారికి నీ చేత్తో పెయింట్ చేసిన గిఫ్ట్గా ఇద్దామనుకుంటున్నాను. నాతో పాటు రెండు రోజులు మా స్కూల్కి రాగలవా అడిగింది ఆద్య. అయోమయంగా ముఖం పెట్టి, నువ్వు చెప్పిన దానిలో స్కూల్ తప్ప నాకు ఇంకేం అర్థం కాలేదు అమ్మాయి గారు చెప్పింది గౌరీ. ష్, ఆద్య నా పేరు అని చెప్పి ఎలా చెప్పాలో తెలియక, మా స్కూల్లో ఒక ఫంక్షన్ ఉంది, అందులో నేను ఒక గేమ్ పెడుతున్నాను. గెలిచిన వారికి నువ్వు చేసిచ్చిన నీ మట్టి వస్తువులు ఇస్తాను, నువ్వు చేసిన వాటికి నేను నీకు డబ్బులు ఇస్తాను అని ఇంకాస్త అర్థమయ్యేలా ప్రయత్నించింది. ఈసారి గౌరికి కాస్త అర్థమైంది. సరే ఆనందంగా తలూపింది. పక్కనే అంతా వింటున్న సత్యమ్మ, అమ్మయ్యో అంత పెద్ద బళ్ళోకి మాలాంటోరిని రానియరు తల్లి, వద్దులే అనేసింది. అయ్యో బామ్మ, ఆ రోజు ఎవరైనా స్కూల్లోకి రావచ్చు, నేనున్నాగా చెప్పింది ఆద్య. ఆలోచిస్తూనే తలూపింది సత్యమ్మ. గౌరి ఆద్య చెయ్యి పట్టుకుని ఆ స్కూల్ ఎదురుగా నించుంది. పెద్ద పెద్ద అక్షరాలతో ఇంగ్లీష్లో ఉంది పేరు. అంత పెద్ద భవనం, జనం, ఆ కోలాహలం చూసి కాస్త వెనకడుగు వేసింది. ఆద్య చేయి విడవకుండా ముందుకు లాక్కెళ్ళింది. ఆద్య తన స్టాల్లో ఆరోగ్యకరమైన ఆహారం గురించి వివరిస్తూ వచ్చిన వారికి సరదాగా ఒక ఆట పెట్టింది. పళ్ళు, కూరగాయలు చెరో పక్క పెట్టి మధ్యలో విటమిన్స్ పేర్లు రాసింది. వీటిలో ఏ విటమిన్లు ఉంటాయో సరిగ్గా జత చేసిన వారికి అప్పటికప్పుడు గౌరీ చేత వాళ్ళు కోరిన ప్రమిదలు, పాత్రలు, చిన్న బొమ్మలు ఇటువంటి వాటిపై అందమైన డిజైన్స్ రంగులతో అద్దించి గిఫ్ట్ ఇస్తుంది. అది చూసిన చాలామంది తల్లిదండ్రులు తన ఐడియాకి బాగా ఇంప్రెస్ అయ్యారు. స్టాల్ ముందు జనం ఎక్కువగానే ఉన్నారు. చాలామంది గౌరీని మెచ్చుకుంటున్నారు. తన ఉత్సాహం ఇంకా పెరిగిపోయింది. ఒక స్టూడెంట్ తండ్రి గేమ్ ఆడి గౌరీ చేసిచ్చిన ప్రమిదం తీసుకుని, ఊరికే ఇలా చిన్న దెబ్బ తగిలితేనే ఇరిగిపోతుంది, అబ్బో విలువైన గిఫ్టేనే అన్నాడు వెటకారంగా. అతని వెటకారానికేమో ప్రమిద నిజంగానే పగిలిపోయింది. అయ్యో అనుకుంటూ ప్రమిదను చేతిలోకి తీసుకుంటూ, కాస్త శ్రద్ధ పెడితే మా జీవితాలు ఖరీదు సారు, భద్రం అన్నది గౌరీ. అతను వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయాడు.
ఆద్య సారీ చెప్పింది గౌరీకి. ఇంతలో స్కూల్ ప్రిన్సిపల్ వచ్చి జరిగింది తెలుసుకుని ఆద్య చేసిన పనికి మెచ్చుకున్నారు. గౌరీ చాలా బాగా వేస్తుంది సార్, అందుకే ఇలా తనని ఎక్స్పోజర్ ఉంటే నలుగురు తన పనితనాన్ని చూసి తనకి పని కల్పిస్తే తను ఇంకా బాగా గ్రో అవుతుందని నా స్టాల్లోకి ఇన్వైట్ చేశాను సార్ అన్నది ఆద్య. గ్రేట్ ఆద్య, మన స్కూల్ నుంచి ఎవ్రీ ఇయర్ ఇద్దరు స్టూడెంట్స్ని ఫ్రీగా చదివిస్తాం. ఈ సంవత్సరం గౌరీకి ఆ అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం, ఏమంటావు గౌరీ అని అడిగారు ఆయన. ఆ మాటలకి ఆద్య చాలా సంతోషపడితే గౌరీ మాత్రం భయంతో తన వెనక దాక్కుంది. ఆద్య తనతో మాట్లాడి, సార్ గౌరీకి మీరు చేయాలనుకున్న హెల్ప్ అర్థమైంది సార్, కానీ ఇంత హైఫై ఫెసిలిటీస్ ఉండి ఈ ఇంగ్లీష్ అది తనకు అర్థం కాదు. తను తన గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలని అనుకుంటుందట సార్ అని చెప్పింది. ఆయన నవ్వి గౌరీ వైపు చూశాడు ఒకసారి. ఇంతలో మరో ఆలోచన చెప్పారు. సరే గౌరీ, నువ్వు చక్కగా చదువుకోవడానికి ముందు ఆరోగ్యకరమైన ఆహారం ముఖ్యం. మా తరపు నుంచి నీకు ప్రతిరోజు పౌష్టికాహారం అందేలా చేస్తాను అని హామీ ఇచ్చారు. ఆ మాటలకు దండం పెట్టేసింది గౌరీ. ఆద్యను హత్తుకొని కృతజ్ఞతను తెలుపుకుంది. ఆ స్పర్శలో తను ఒక మంచి స్నేహితుని సంపాదించుకున్నానన్న గర్వం కనిపించింది ఆద్యలో. ఈ తతంగమంతా చాలామంది ఫోటోల రూపంలో వాళ్ళ వాళ్ళ సామాజిక మాధ్యమాల్లో పెట్టుకొని గౌరీని పరిచయం చేశారు. ఇంకో మట్టి బ్రతుకు పైకి తేలే వరకు అందరికీ గౌరీ ఒక సెలబ్రిటీ. సత్యమ్మ కుండలు చేస్తుందే కాని మనసంతా గౌరీ మీదనే ఉంది. మన తాహతు కాదు వద్దన్నా వినకుండా వెళ్ళింది. అవమానపు ముఖంతో వేళ్లాడుతూ వస్తుందనుకున్న గౌరీ ఎదురుగా సంతోషంతో పరిగెత్తుకుంటూ రావడం చూసి ఒకంత ఆశ్చర్యం కలిగింది తనకి. గౌరీ మాటల్లో జరిగిందంతా విని మంచితనం బ్రతికే ఉందని దేవుడికి దండం పెట్టుకుంది. మొదటిసారి తమ్ముణ్ణి తీసుకుని ఇంటికి వస్తున్న అమ్మా నాన్నలకు గౌరీ చేసిచ్చిన మట్టి నేమ్ ప్లేట్ మీద నెచ్చెలి నేర్పిన డిజైన్లు రంగులు అద్ది వారికి స్వాగతం పలికింది. ఆద్యలో వచ్చిన మార్పు తన గదిలో కొన్ని చిన్న చిన్న వస్తువుల్లో కనిపించింది తల్లికి. కూతురు మంచి స్నేహితులను ఎన్నుకోవడంలో చూపించిన ఆలోచన విధానానికి గర్వపడ్డారు ఆ తల్లి తండ్రి. ఆద్యకు ఇప్పుడు బాల్కనీ నుంచి గౌరీ ఎక్కువగా కనిపించట్లేదు. వారంలో నాలుగు రోజులు ఆద్య వాళ్ళ ఇంట్లో ఏర్పాటు చేసిన పాటరీ క్లాస్లో శిక్షణనివ్వడానికి సత్యమ్మ, గౌరీ వస్తున్నారు. ఇదండి ఆసరా కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.